మనం ఇప్పుడు హైదరాబాద్లోని కీసరగుట్ట విజయఆర్ డైరీ ఫామ్లో ఉన్నాం. మనతో పాటు మణికంఠ గారు ఉన్నారు. మణికంఠ గారిని అడిగి ఈ డైరీ ఫామ్లో విశేషాలను తెలుసుకుందాం. నమస్తే అండి మణికంఠ గారు. ఇక్కడ ఈ ఫామ్ చూస్తుంటే బఫెలోస్ కానీ ఆవులు కానీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. అసలు ఈ యాక్టివ్ వెనక ఏం వాడుతున్నారు?
Aditya mineral mixture
Aditya mineral mixture ఇది వాడుతున్నారా?
వాడుతున్నాను.
ఇది ఆహా
ఈ mineral mixture అనేది చాలా పాలు కూడా ఫ్యాట్ కూడా ఎప్పుడు ఆరు ఏడు ఎప్పుడు తగ్గలేదు. వాటర్ కంటెంట్ తక్కువ ఉంది, ఫ్యాట్ బాగుంది, బాగా చాలా బాగుంది.
ఓకే,
గేదెలు కూడా మనకి షైనింగ్ వచ్చినాయి, షైనింగ్ వచ్చినాయి, బాగా తింటున్నాయి, గడ్డి అంతా బాగానే తింటున్నాయి, అన్నీ బాగున్నాయి.
షైనింగ్ వచ్చాయా? ఆకలి వేస్తుందండి.
ఆకలి బాగా వేస్తుంది. ఇటువరకు రెండు పూటలు వేసేవాళ్ళం, ఇప్పుడు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు కూడా మేము వేసుకుంటున్నాం దాన్ని.
ఓకే ఓకే.
పాల దిగుబడి కూడా మనకు చాలా బాగుందండి. ఫస్ట్గా పెరిగింది, చాలా పెరిగింది, మనకి కంటెంట్ కూడా పెరిగింది, పాలు పాలు పాల కంటెంట్ కూడా పెరిగింది, బాగుంది.
పాల పాలది కూడా పెరిగిందా? పాల కంటెంట్ ఎంత వాడుతున్నారండి రోజుకి? ఎన్ని గ్రాములు ఒకదానికి?
హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నాం అండి ఒక గేదెకు వచ్చి, ఒక గేదెకు వచ్చి హండ్రెడ్ గ్రామ్స్ వేస్తాం. ప్రొడక్ట్ స్మెల్ బాగుంది, గేదెలు కూడా ఇష్టంగా తింటాయి, ఏంగానే తినేస్తాయి, బాగుంటాయి మంచిగా.
ఇష్టంగా. ఓకే, బాగుంది.
మిల్క్ మనకు పది రోజుల్లో బాగా మనకి అంటే డిఫరెన్స్ డిఫరెన్స్ కనపడిద్ది.
డిఫరెన్స్ కనపడింది ముందుకి ఇప్పటికి.
మీరు అలాగే కంటిన్యూ అయితే ఒక మూడు నాలుగు నెలలు కంటిన్యూ చేస్తుంటే చాలా కనపడి మీరు కూడా కంటిన్యూ అవుతారు. మీరు కూడా వేరే వాళ్ళకి సజెషన్ చెప్పొచ్చు. నేను చెప్తున్నాను, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. సూడికైనా సరే, సూడు కట్టడానికైనా ఎదగొచ్చినట్లుగానే చాలా బాగుంటుంది.